మిస్టర్ ఈ ఐదుగురు ముద్దాయిలు కలిసి ధర్మవరం రామాయణ్ క్రోరంగా హత్య చేశారని కోర్టు వారికి మనం చేసుకుంటున్నాను శాంతి భద్రతల దృష్ట్యా ఈ ఐదుగురిని విధంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను మిస్టర్ శ్రీధర్ యు కెన్ మీ పేర్లు రామచంద్రమూర్తి అండి సత్యమూర్తి అండి దానయ్య అండి అండి గాంధీ రామచంద్రమూర్తి సత్యమూర్తి దానయ్య గాంధీ శాంతారా ఈ పేర్లు వింటేనే నా ఒళ్ళు పులకరిస్తోంది మీరు హత్య చేశారంటే ఎవరైనా నమ్ముతారా నమ్మరండి అవునండి ఎవరో చంపేశారు గిట్టున వాళ్ళు మా మీద కేసు పెట్టారండి మాకేం తెలియదు సో మిస్టర్ జస్టిస్ ఈ కేసు క్లియర్ గా ఓపెన్ గా ఉంది ఇందులో వాద ప్రతివాదాలకు క్రాస్ పరీక్షలకు సాక్షులకు రుజువులకు ఏమాత్రం చోటు లేదు వీళ్ళు చెప్పేదంత అబద్ధం వీళ్ళే హత్య చేశారు గ్రామ కక్షల కోసం ఆ మనిషిని వీళ్ళు చిత్రవదన చేసి చంపారు దానికి సంబంధించిన ఆధారాలు నా దగ్గర ఉన్నాయి మిస్టర్ మీరు డిఫెన్స్ లాయర్ అనే సంగతి నాకు బాగా గుర్తుంది మిస్టర్ జస్టిస్ నేను డిఫెన్స్ లాయర్ని అయినా నేను డిఫెండ్ చేయవలసింది లాను గాని నేరాన్ని నేరస్తుల్ని కాదు నేరాన్ని కప్పిపుచ్చాలని న్యాయాన్ని కొనాలని ప్రయత్నించే డబ్బు మదాన్ని కాదు ఆ ఉద్దేశంతోనే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలన్నీ మేముంచుతాం ఎగ్జిబిట్ నెంబర్ వన్ చెప్పుడు మాటలకు తప్పుడు సాక్ష్యాలకు న్యాయస్థానం కాకూడదనే ఉద్దేశంతో వీళ్ళకు తగిన శిక్ష విధించాలని కోర్టు వాటి కోరుకుంటున్నాం ముద్దాయిలు ఐదుగురు హత్య చేశారని మిస్టర్ శ్రీధర్ అందించిన సాక్ష్యాధారాల వల్ల రుజువైంది ఈ ముద్దాయిలు ఐదుగురికి పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడం అయినది లాయర్ బాబు ఈ రోజుల్లో మాలాంటి పేదోళ్ళను చూసేదెవరు బాబు తమ లాంటి లాయర్లు ఉండబట్టి పేదోళ్ళకి అన్యాయం జరగకుండా ఇందులో నేను చేసింది లిచిందంతే వస్తాబు ఏమిటి బాబు ఇది ఈ దండ డ్రైవర్ చిరంజీవి కాదు నాకు జ్ఞానోదయం కలిగించిన వెలుగుకి ఏమిటి బాబు కేశోని కర్చ తప్పు చేసాడు ఈ దాత్రి ఆశీర్వాదం పంచి నువ్వు కొరికుల న్యాయానికి న్యాయం కడు ఆ లేదెక్కడ అది పోయదా ఎందుకురా చేసావ్ కమ ఆ సమర్థించడం న్యాయాన్ని కాపాడడం నేరవాడివి షట్ అప్ ను చేసినదిఒక్క నేరం కాదు ద్రోహం నీ ఫ్రెండ్ లాయర్ గా వెళ్లి వాష్ కు సత్రంలో బాందించావు ఓ దూరుసిని సంప్రదాయాన్ని కాల లాయర్ యొక్క ద్రోహం చేసాడు వృత్తికి ద్రోహం చేసేశావేమో కానీ ధర్మానికి మాత్రం నేను ద్రోహం చేసేశావు మీ మాటలు డబ్బులో తప్పులో వాళ్ళదే నా మొట్టమొదటి కేసు తెలిచారు అందరూ పొగిడారు మీరు మెచ్చుకున్నారు నేను గర్వపడ్డ నా మూలకి ఒక అమ్మాయికి నన్ను బలేకపోయింది ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నారు ఆ పాపం నా గుండె దహిస్తూనే ఉంది మళ్ళీ తెలిసి తెలిసి ఆ పాపం చేయబట్టారా ఆ పాప నన్ను భయపడ్డారా చెప్పండి అంతరాత్మల్చేవాడివి పాపం గించుకునేవాడివి అసలు ఈ కేసు అని కట్టుకున్నాను నేను ఒప్పుకోకపోతే వాళ్ళు మరో లాయర్ దగ్గరికి వెళ్తారు సత్యం సమాధి అవుతుంది పాప జైలు అందుకే అలా జరగకూడదనే నేను ఒప్పుకున్నాను అంటే వాళ్ళ నేర నిరూపించి వాళ్ళకి శిక్ష వేయించాలని ఒప్పుకున్నాం అనమాట ఎందుకండి వాడిని అంతంత మాట్లాడతారు డబ్బు కమ్ముడు పోలేదనా మనసు చంపుని లక్ష లక్ష సంపాదించలేదన ఇంకా ఎందుకండి సంపాదన మీరు సంపాదించాలి బాబు నేను మనిషిగా పెట్టుకునేవాడిని వాడి మంచితనే వాడిని కాపాడుతున్నా చెప్తా మీ ఆవేశంలో మన శ్రీధర్ గొప్పతనాన్ని గ్రహించలేకపోతున్నారు అతను సామాన్యుతండి న్యాయానికి గొడుగు నీతికి జెండా చెప్తా నాకేసి ఓడిపోయింది ఓడిపోవాలి మరి న్యాయం గెలవాలిగా మరి బాబు బుద్ధుడు పుట్టిన దేశంలో పుట్టిన వారిగా నువ్వు చేసిన పని మనసారా అభినందిస్తున్నాను చెప్తా ఇంతవరకు మీరు చెప్పేది చాలు ఇక నేను చెప్పేది వినండి చెప్తా మీరు ఇచ్చిన రెండు లక్షలు గుమాస్తా దగ్గర ఉంది తీసుకెళ్ళండి ఇంకెప్పుడు అన్యాయాన్ని వెనకేసుకొచ్చి గడప తప్పండి వెళ్ళండి చెప్తాగారు చెప్తా అక్కయ్యా చూసామ్మా ఆ రెండు రెండు లక్షలు నాకు తిరిగి వాపస్ ఏ కేసు ఫ్యూజ్ కాకపోతే పెళ్లి కట్టంగా ఉంచుకోవచ్చుగా చెప్తా లేకపోతే కవిత నేను ఎందుకు కన్నాను ఎందుకు పెంచాను కన్ని పిల్లగా ఇన్నాను నేను ఎందుకు ఉంచాను చెప్తా నువ్వు వెళ్ళిపోయావా ఇంకెవరికి చెప్తాను చెప్తా హాయ్ సుబ్బారావు హాస్టల్ నుంచి మాట్లాడుతున్నాను అవును చిక్ చిక్ హే నిన్నెలా ఉందంటావా వండర్ఫుల్ ఫెంటాస్టిక్ నీ నాక్ నీ కిక్ ఇంకెవ్వరికి రాదు ఏం స్పీడు ఏం స్పీడు మొదలెట్టిన దగ్గర నుంచి చివరి దాకా ఒకటే మోత ఓకే సరే బాబాయ్ చిరియో ఏయ్ ఓ హాయ్ డాడీ ఎవడే వాడు ఫుట్బాల్ ఛాంపియన్ సుబ్బారావు డాడీ మై లవ్ మై లైఫ్ మై ఎవ్రీథింగ్ డాడీ దరా నితో మాట్లాడాలి పద హాస్టల్ కి ఎందుకు వచ్చావ్ డాడీ నా కర్మకాలి నీలాడి కూతురు గన్నాను గనక ఒట్లో నా కేసు ఎలా నాకు మిగిలిన ఆశ నీకేసే కేసే చెప్తా నా కేసే డాడీ చూడు ఫుట్బాల్ వాడిని గూటి బిల్లవాడిని గోలికేల వాడిని ప్రేమించకమ్మా ఎనిమిది కోట్ల ఆస్తి నాలుగు బిల్డింగులు రెండు కొబ్బరి తోటలు మామిడి తోట నీ బాస్ శ్రీధర్ లేడు వాడిని ప్రేమించమ్మా చెప్తా హౌ కెన్ ఇట్ బి డాడీ ఆల్రెడీ ప్రేమించేసానే ప్రేమించిన వాడిని పక్కన పెట్టు నేను ప్రేమించాలి అంటున్న వాడిని నువ్వు ప్రేమించు ఇంపాసిబుల్ డాడీ కావాలంటే ప్రేమించినట్టు నటిస్తా చిక్ చిక్ ఇది నాకు చాలా తల్లి చూడు ఈ చిక్షకులు జిగ్జిగులు బుగ్బుగులు మీ బావతో చెప్పి మీ బావ నిన్ను ప్రేమించేటట్టు చేసుకో చెప్తా అంటే చింత చెట్టు కింద ఉంటాడ్రాప్తా ఫుట్బాల్ సూపర్ నేనే ఏ నువ్వే నా సుబ్బారావు నీకు నా కూతురు కవిత నిలిచా కవిత మై డార్లింగ్ డార్లింగ్ గిర్లింగ్ అన్నట్టు పళ్ళు రాలిపోతాయి హాయ్ మర్యాదగా మాట్లాడు ఓరు మీరా ఏమిటో నీకు ఇచ్చే మర్యాద ఏ ముందు నా కూతురు కలిసిన దాంతో మాట్లాడడానికి ప్రయత్నించిన నిన్ను నీ బాల్ ని గ్రౌండ్ లో కప్పెట్టేస్తా అని చెప్పడానికి వచ్చాను జాగ్రత్తగా ఉండు నువ్వు చెప్పరా తప్పకుండే మీరు తప్పకుండే అంతే కచ్చిపోతావంతే కచ్చిపోతావంతే కచ్చిపోతా ఇక నీ సంగతి ఏమిటి అబ్బే నా సంగతి ఉంది నా సంగతే లేదయ్యా ఇదిగా నీలాంటి వాటి కోసం ఎన్నో ఎదురు చూస్తున్నానయ్యా నా మనసు కనిపెట్టి మా అమ్మాయి సరైన మనిషిని ప్రేమించిందయ్యాడి ఇది ఊరికి టెస్ట్ అయ్యా ఇది ఫుట్బాల్ స్వయం వరం ఇది టైం ఉందా